అట్లా కాదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజోగు. ఈరోజు ముచ్చట ఏంటంటే నా బర్త్డే కాబట్టి మా ఫ్రెండ్స్ ఒక చెల్ల ఇట్లా వస్తారు. ఇప్పుడు కేక్ కట్ చేయాలి.
పో అన్న నువ్వు.
ఏంటి ఇంకో బాగుందా బ్రో?
ఫస్ట్ పెట్టు బొట్టు అందరికి పెట్టు.
అన్న ఫ్లాష్ ఆఫ్ చేయరా నువ్వు?
వాళ్ళు అన్న బంద్ చేస్తా.
ఆ.
ఏమైంది బ్రో?
ఫోన్ కట్టింది.
ఆ? ఆ, ఏం కాదు. ఆ.
నేను మా బాబాయ్ వాళ్ళ ఇంటికి పోయినా, ఈమె వచ్చింది ఇక మమ్మీకి ఇట్లా సంగతి మమ్మీ పెట్టినా.
ఏ రాజు దిగ్సే బొమ్మ తీ ద
ఇది ఎవరు తెచ్చిరు?
ఒక ఇది పెడతా, చెల్ల తెచ్చింది. ఇట్లుంటుంది మోడల్.
మోడల్ ఆ స్పార్కిల్ అదే.
ఇగోరా ఇదొకరు ఇదొకరు
బ్లర్ అవుతుంది బ్రో.
బ్రో ఒక బాత్రూమ్
అందరు పెట్టినా దా.
సాయి, ఆ స్పా అది అది పట్టు.
బాంబులు కూడా పడాలి, వెనుకోవాలి.
ఏంటిది?
స్ప్రే.
వెనక పైన తీస్తా మళ్ళీ కానీ.
ఇగో బ్రో
సాయి, అది స్ప్రే పట్టుకో.
దా రావాను.
దారా.
దూరం ఉంటారు. అరే ఆ బాంబులు అయితే గాడికి పోయి చెట్టు కాడికి
మ్మ్.
అది అటు పెట్టవాలా?
అటు పోరా. అంటు పెడతా కానీ బాంబులు అంటు పెట్టు ఫస్ట్ నాకు అటు.
పిల్లిలన్నీ ఉరుకుతాయి ఇక.
లైటర్ తెచ్చా బాబాయ్?
ఆ?
లైట్ గ్యాస్ అంటే
సిస్టర్ ఇది కొట్టురా.
లేదు లేదు.
ఇంకా పోరా, అరే ఇంకా పోరా రాదు, ఇంకా పోరా, ఇంకా పెట్టు పెట్టు.
అటు నువ్వే అన్న, నేను పోను.
అరే నువ్వు తీరా చెల్లె.
మంచిది రా రాజు.
అరే సాయిలు, సాయిలు,
మీరు వీడి దాకా వస్తే మంచిగా వస్తలేరు.
ఇట్రా.
సాయిలు.
అటొక్కరు.
ఇది అంటుకుంటుంది, నువ్వు అంటు పెట్టు అదే.
పడుతుందా?
ఏ కాదు వెళ్తాను.
నువ్వు స్ప్రే కొట్టకపోయినావురా పక్క పంటి పోయి.
ఏమద్దు.
అది పిచ్చనే అది.
రాజు నెత్తిలో.
మమ్మీ.
అరే మేము పడుతుంది, మేము కేక్ మీద పడుతున్నా, కేక్ మీద పడుతున్నా, కేక్ మీద పడుతున్నా.
సరిపోతుంది బ్రో అది.
మేము పడుతుంది, మేము పడుతుంది.
మా జుట్టు వీడియో.
సాల్ట్ ఎక్కువ అయితే పట్టుకో. లేదా నువ్వు పోయినా ముందుకు అది తిరుగుతున్నారు.
ఇటు చూస్తారా కొద్దిగా ఒక ఫోటో?
నీకు కొత్త రాదు, నీతో పొచ్చడి దిగుతా పోటారు.
రాజు, ఒక ఫోటో.
నలభై ఆరు దిగుతా.
ఇగో.
Small smile please.
ఇగిలి.
Okay దా దారి దారి ఒక్కొక్కరు దారిగా
Okay.
ఫస్ట్ అమ్మను పెట్టమను.
దా అమ్మ పెద్ద నువ్వే కదా, దా. నువ్వు కూడా పెట్టావా? దొరుకుతాను.
ఫస్ట్ నీ కాదు, అక్కడ పెట్టాల.
అట్లా అమ్మ.
ఎక్కడ
అయ్యో పక్కన.
ఇటు
పెడతా, ఇద్దరు పెడతా. అటు పెట్టినాకనే అటుగా
తీయను. మంచిగా సైడ్
తీ తీయ తీయ.
ఏ తీ తీ తీ.
అటు సైడ్ నుంచి బాత్రూమ్స్ పడుతుంది.
తీరా.
ఉన్నంత ఏమవుతుంది రా ఉంటే.
అవును పెట్టుకోవాలి ఫస్ట్ మీరు ఇద్దరు, తర్వాత నన్ను వేసుకున్నాను.
అటు సైడ్ నుంచి కొంచెం.
ఆ.
అది ఊసొస్తుంది కూలు.
ఏ కూలు.
పెద్దగా కావాలి, చిన్నగా?
ఏదో ఒకటి పెట్టు.
నీ ప్రేమ ఎంత ఉన్నదో అంతదే పెట్టు.
అంత పెద్దగా వద్దు.
తత్త అంట.
ఇటు చూడండి.
తిను.
ఇటు ఆపిత్తలేదు అవ్వ.
పొడవుడు.
ఇటు చూడు, తిన్న కాడికి చాలు.
పెట్టు పెట్టు.
ఇక కేక్ కాదు.
ఏ ఫోటోలు తీస్తున్నావా? నువ్వు దించు. అట్లా కాకుండా ఇట్లా అన్నా.
కొంచెం ఇటు దగ్గులెత్తే పొద్దుగల మరి బీర్ రేపు పొద్దుగల.
నేను మీరు రాజేశ్వరి.
దా.
అమ్మ పో అమ్మ. ఫలితం ఉండాల అంటే
ఈ కూల్ కేకులు నెత్తే ఇదే బా.
ఫలితం అంటే ఎట్లుండాలి చెప్పు.
మేము వెళ్ళిపోతాం కదా, ఎవరి దాకా ఉంటామా?
ఏం కాదు చెప్పట.
ఉండాలి.
ఓ
ఇటు చూడు బాబాయ్.
ఇగిలి.
వర్షం పడుతుంది కదా ఆంటీ. మేము కూడా ఫస్ట్ రామ్ రామ్ అనుకున్నాం.
ఇగో నా కోరిక
మా అన్నకు ఫోన్ చే ఆ, మా మమ్మీ గిన్నెలు తోముతుంది. అప్పుడు మీకు ఫోన్ చేసినప్పుడు మమ్మీ పోదాం మమ్మీ పోదాం అంటే ఈ ఈ అన్నకు ఫోన్ చేస్తే నేను కిరాయికి వచ్చిందా అని అన్నాడు.
గిరే నువ్వు కూడా రాదు ఇది ఒకటి.
అన్న నువ్వు రా అన్నా నువ్వు రా అన్న అంటే సరే మీరు జనగం దాకా రారే అని జనగంకి వచ్చి కేక్ తీసుకున్నా.
అది పెట్టుకో, నీ ఫోటో తీస్తాను పో.
ఇక ఫోన్ చేస్తున్నా, వచ్చేదాకా వచ్చేదాకా అంటుండు వత్తలేడు.
మా ఊరు
కొయ్యి తింటరా, పెద్ద తింటరా.
పెద్ద తినద్దు,
రాజు మాట్లాడాలంటే ఒక పది నిమిషాలు అవుతుంది. కేక్ కట్ చేస్తుంది.
దారిపోతుంది.
తెలియక మొత్తం నార్మల్గా తీసుకో, వద్దు అంటే వద్దు అంటున్నా తెలియక.
ఎవరిది ఫోన్? రెండే ఉందన్న ఛార్జింగ్.
నాదే.
ఫోటోలు
తీయన్నా.
అందరిని తిట్టి ఆమె కనుక చూసాక తీయండి అంటున్నా. అయ్యో
ఓకేనా?
ఈ ప్రేమ ఎప్పుడు దొరకది.
చేతుల కేక్ ఉంది కదా ఆంటీ, ఫోన్కి పట్టుకుంటే ఫోన్ అంటుతుంది.
ఓకే ఓకే సాయి
ఓకేనా?
ఓకే.
అది ఎవరైనా తింటారు కదా అన్న.
అది రేపైనా తినొచ్చురా.
ఆమెది గిట్లనే పాత
ఇది కరిగిపోయిందిరా, ఎందుకురా?
ఇది మా ఫోన్, అది
ఎవరికైనా ఇచ్చేద్దాం.
పాత ఫోన్ ఉన్నది కదా అని,
ఎవరికైనా ఇంటి పక్కన వాళ్ళకి
జ్యోతి
ఇగో
గిటి పాత ఫోన్ ఉన్నది కదా అని నేను ఇది కొనుక్కొచ్చుకున్నా.
వాళ్ళకి ఇద్దాం.
అయ్యో చేపల అనుకుని నాకు వద్దు, ఇది తీసుకోపో.
రూపాయి బిల్ల
మంచి వీడియో తీయరా సాయిలా.
అప్పటిదప్పుడు ఇటు బాబు
తీస్తున్నా తీస్తున్నా నేను.
వస్తున్నా, నువ్వు వత్తకు ముక్కులో పోతుంది.
చే నేను మొత్తం పోతాని. ఇగో అన్ని పక్కకు వాడేస్తా.
నువ్వు దూరం పో, నీకు నేనే ఒత్తుకుంటా పో. బయట పెట్టుకొని
ఏ అద్దు నువ్వు అట్లేదు. మాకు కోసిన పేరు ఎందుకు?
గడువా
నే నేనేమన్నానే
ఆ బైక్ కింద పడుతుంది.
బైక్ కింద పడుతుంది.
నేనేమన్నా నేనేమన్నా
ఎట్లా పోయాలి?
ఆ చెర్రీ తిని ఒకటి మంచిగా ఉంటుంది.
ఇగో ఇట్లా. ఇగో గివ చెల్ల తినరా, చెల్ల నువ్వు కూడా తినరా, చెల్ల తినరా.
చేయితోని కాదు.
ఆ చెల్లకి
తింటా నువ్వు ఒకటి
ఇప్పుడు అవి తెచ్చిన చీరలు
తినరా.
మస్తు స్వీట్ ఉంటుంది అది.
నిమ్మకులు మన దాంట్లో ఏం లేదు.
ఇటువంటి కేకులు దొరికాయి. ఇంత దూరం అంత దూరం నుంచి రావు.
ఇటు సైడ్ ఒక చెర్రీ.
ఏ దో
అయితే చెల్లిసి
అన్ని తిన్నాడు కానీ దాని అయితే ముఖం పెడతలేడు.
గిట్ల పోయి ఇట్లా
అవి తీసుకొచ్చి.
అరే ఇంకోసారి తింటే మొత్తం తింటారా?
వత్తా వత్తా మంచిగా పోయి పండ్లతోనే పట్టుకో.
పడద గడ్డ పడుతున్నారు.
ఏ అట్లా పట్టుకుంటా ఏవో చెప్పింది నీకు?
ఇది పక్కకు పెట్టేనా?
అట్లా కాదు.
అయ్యో ఘోరం.
అయ్యా
అరే కంటకొస్తుందిరా.
బుక్
ఫేస్ చూపి ఒకసారి.
అయ్యే ఇద్దరు మా అమ్మమ్మ
బకెట్లో నీళ్ళు పెట్టి నాకు ఎరికే కథ చేస్తాం తుడిసేది.
అది అట్లా కాదు.
బండిలో
ఈరోజు మా రాజు బర్త్డే ఫ్రెండ్స్. ఇంతసేపు అయితే బర్త్డే వీడియో చూసిర్రు కదా. ఈ అన్నయ్య వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా? ఈ అన్న మా ఇన్స్టా ఫ్రెండ్స్ సాయి అన్న, మా అన్నయ్య. ఆ అన్న పేరు నాకు తెలియదు, ఆ అన్న పేరు Sai అన్ననే.
Sai Sai gold, Sai gold
మెల్ల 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 ఓ మంట మండుతుంది.
ఇద్దరు పేరు సాయే. వీళ్ళు మా కోసం వన్ థర్టీ Kilometres దూరం నుంచి వచ్చిర్రు.
one ten.
వీళ్ళ కోసమైనా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించి ముందటికి తీసుకోవండి ఫ్రెండ్స్.
రాజు తెల్లగా అయిను
నన్ను అయితే ముంచిరు కేకులా ముక్కులో పోయిపోవడానికి ముఖానికి అంత సీమలు పడతారు రాత్రిగా.
కొడకాలే బాబమ్మనే
అట్లా పడుకున్నావు.
అన్ని ఆడేసి
బాబా మరి లక్ష్మీపురం
లచ్చిపురము
అది గమ్మత్.
భాగ్య పిల్లలు మంచిగా ఉందా?
పిజ్జి తీసుకున్నావా?
తీసుకున్నా తీసుకున్నా.
పిజ్జి తీసుకున్నావా? మొన్న వచ్చేగా బాబమ్మని లక్ష్మీపురం.
నువ్వు అది తిన్నాక నువ్వు మాట్లాడు చెప్తా. ఇప్పుడు ఎట్లా మాట్లాడుతావు?